ఇక జానకి చారు హాస్పిటల్లో ఉండగా అక్కడికి వెళ్ళి వెంటనే కేసు వాపస్ తీసుకోమ్మా అని దండం పెడుతూ ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక చారు మాత్రం చాలా పొగరుగా, మీ ఆయన్ని నా దగ్గరికి తీసుకొచ్చి క్షమాపణలు చెప్పిస్తానని ఒట్టేసి మాటిస్తే కేసు నేను వాపస్ తీసుకుంటాను అని చారు మాట్లాడుతూ ఉండగా ఇక వెంటనే రామ చాలా సీరియస్ గా ఏం వాగావే అని ముందుకు వెళ్ళబోతూ ఉండగా రామ వద్దు రామ అని జానకి అడ్డుకోబోతూ ఉంటుంది. ఆగమ్మా, నన్ను వదులమ్మా, దీని పళ్ళు రాలగొడతాను, మా నాన్న కాలి గోటికి కూడా సరితూగవే నువ్వు, నీకు ఆయన వచ్చి క్షమాపణ చెప్పాలా అని రామ అడుగుతుండగా, ఇదిగో అమ్మాయి మర్యాదగా మాట్లాడు అని చలపతి అంటుంటే, ఏయ్ ఏంటి మర్యాద, ఏంటి మర్యాద, అసలు తప్పు చేసిందే నువ్వు, నిప్పు మా నాన్న నిజాయితీని కాల్చలేదు చారు, ఆయన కడిగిన ముత్యంలాగే బయటకు వస్తారు అని వార్నింగ్ ఇస్తూ, ఈ గొడ్డల దగ్గర మాటలు పనిచేయవమ్మా, చేతలే పనిచేస్తాయని జానకితో చెప్తూ, నువ్వు ఖైదీలా లోపలికి వెళ్తావు గుర్తుపెట్టుకో అని చారుకి మరోసారి రామ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చారు మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.